శ్రీ మాత్రే నమః. మనం మొదటి వీడియోలో అవతరించిన శక్తి కోసం తెలుసుకున్నాం. శ్రీ మాత్రే నమః. శక్తి స్వరూపిణి అయిన దేవతను 5 రకాలుగా అభివర్ణించారు పెద్దలు. 1 ఇలవేల్పులు, 2 కులదైవాలు, 3 పేరంటాల దేవతలు, 4 వనదేవతలు, 5 గ్రామదేవతలు. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వనదేవతలు, గ్రామదేవతల కోసం తెలుసుకుందాం. వీరినే కొండదేవతలని కూడా అంటారు. వీరిని ఎక్కువగా గిరిజన తెగలు పూజిస్తుంటాయి. పంచభూతాల ఆధారంగా ఏర్పడిన ప్రకృతిలో ఏర్పడే ప్రతికూల పరిస్థితులు తమ నిత్య జీవితంలో ఆటంకంగా మారకూడదని ఆయా దేవతల్ని వీరు పూజిస్తుంటారు. అలా పంచభూతాల్లో ఒకటైన అగ్నికి ప్రతిరూపకంగా పుట్టుకొచ్చిన దేవత అనలమ్మ. సూరమ్మ అనే దేవత సూర్యునికి ప్రతిరూపం. గాలమ్మ గాలికి ప్రతిరూపం. అట్లాగే గంగమ్మ పేరుతో నీటిని పూజిస్తుంటారు. చంద్రుడు లేదా పౌర్ణమికి ప్రతీకగా పున్నమ్మ పేరుతో చంద్రుడిని రూపాన్ని ఆరాధిస్తారు. కొండమ్మ లేదా గుట్టమ్మ పేరుతో గుట్టల్ని, నాగమ్మ లేదా పుట్టమ్మ పేరుతో పుట్టల్ని, రాళ్లను, మొక్కలను, వృక్షాలను, మట్టిని ఆరాధిస్తుంటారు. వీరంతా వనదేవతలుగా పూజింపబడుతున్నారు. వనదేవతల ఆరాధనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే సమ్మక్క సారక్క జాతర చక్కని ఉదాహరణ. ఇది కూడా దేశంలో అతిపెద్ద జనజాతర. ఈ జాతరలో ఆరాధించబడే సమ్మక్క సారక్క ఇద్దరూ కూడా వనదేవతలుగా ఆరాధించబడుతున్నారు. కోట్లాది మంది ప్రజలు పాల్గొనే ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తుంది. ఇది వనదేవత యొక్క విశిష్టత. ఇక గ్రామదేవతల కోసం తెలుసుకుందాం. గ్రామాన్ని, గ్రామంలోని ప్రజలను రక్షించేందుకు వెలసిన దేవతలే గ్రామదేవతలు. గ్రామదేవతలు వెలచిన విధానాన్ని అనుసరించి దాని వెనుక పలు కథలు, పరమార్థాలు దాగుంటాయి. ఏడుగురు అక్కలు ఉయ్యాలో, ఒక్క తమ్ముడు ఉయ్యాలో అంటూ ఏడుగురు అక్క దేవతలున్నారని, వారిని ఒక తమ్ముడని, అతని పేరు పోతురాజని కొన్ని కథలను మౌఖికంగా చెబుతుంటారు. సప్త మాతృకలు అనబడే ఏడుగురు దేవతలే ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళు.
ఈ అక్క చెల్లెళ్ళనే వివిధ ప్రాంతాల్లో గ్రామదేవతలుగా 100కు పైగా పేర్లతో పిలుచుకుంటారు. ప్రాంతాలను అనుసరించి వారి పేర్లలో మార్పులు కనబడుతుంటాయి. గ్రామ దేవతల మహిమలపై జానపదులకు అపారమైన భక్తి విశ్వాసం. ఈ భక్తి విశ్వాసాలే జానపదుల జీవన శైలిలో సానుకూల ప్రభావాన్ని చూపుతున్నాయనేది కాదనలేని సత్యం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.